నమస్కారం, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ఆ యువరాజు 20 ఏళ్లుగా కోమాలోనే. ఓ ప్రమాదంలో గాయపడి కోమాలో ఉన్న సౌదీ యువరాజు ఆల్ వహీద్ బిన్ ఇటీవల 36వ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. రాజకుటుంబంలో పుట్టాడు, వేల కోట్ల రూపాయల సంపద, కానీ విధి వక్రీకరించింది. ప్రమాదంలో గాయపడి కోమాలోకి వెళ్ళిపోయాడు. ఏదైనా అద్భుతం జరిగి తమ కుమారుడు మళ్ళీ ఈ ప్రపంచాన్ని చూస్తాడనే ఆశతో ఆ తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. ఇలా 20 ఏళ్లు గడుస్తున్నప్పటికీ అతడి ఆరోగ్యంలో పురోగతి కనిపించడం లేదు. ఇది సౌదీ యువరాజు Al Waleed bin Khalid bin విషాద గాథ. ఇటీవల ఆయన 36వ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. బిలియనీర్ యువరాజు Khalid bin Talal Al Saud కుమారుడే Al Waleed bin Khalid bin Talal. బ్రిటన్లోని మిలిటరీ కాలేజీలో చదువుతుండేవాడు. 2005లో జరిగిన కారు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డాడు. అప్పటి నుంచి కోమాలో ఉన్న ఆయనకు రియాద్లోని King Abdul Aziz Medical City కాలేజీలో చికిత్స అందిస్తున్నారు. ట్యూబ్ ద్వారానే ఆయనకు ఆహారం అందిస్తున్నారు. గత 20 ఏళ్లుగా కోమాలోనే ఉన్న ఆయన్ను స్లీపింగ్ ప్రిన్స్ గా పిలుస్తుంటారు. చాలాసార్లు వెంటిలేటర్ను తొలగించాలనుకున్నా, వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నప్పటికీ యువరాజు కోలుకునే అవకాశం లేదని భావించిన వైద్యులు దానిని తొలగించాలని 2015లో సిఫార్సు చేశారు. అయితే తండ్రి ఇందుకు నిరాకరించారు. ఎప్పుడైనా ఏదైనా అద్భుతం జరిగి తన కుమారుడు కోలుకోవచ్చనే ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రమాదంలో తన కుమారుడు చనిపోవాలని భగవంతుడు కోరుకుంటే ఇప్పుడు అతడు సమాధి.